శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలిపట్టణంలోని వైఎస్ఆర్సీపీ పట్టణ ప్రముఖ నాయకుడు, రియల్ ఎస్టేట్ వ్యాపారి, సేవా తత్పరుడు, అన్నదాత జనిగర్ల మహేంద్ర యాదవ్ నేడు కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయిన సందర్భంగా ఆత్మీయ సమావేశంలో నేడు వైఎస్ఆర్సీపీ పార్టీని వీడి కావలి పట్టణ మరియు నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో తాను కావలి పట్టణ మరియు నియోజకవర్గ అభివృద్ధి కార్యక్రమానికి ఆకర్షితుడై నేడు వైఎస్ఆర్సీపీ పార్టీని వీడి కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ మద్దతు పలుకుతున్నట్లు, తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతున్నట్లు జనిగర్ల మహేంద్ర యాదవ్ ఆత్మీయ సమావేశంలో తెలిపారు.
రూపురేఖలను మారుతున్న సృష్టికర్త మన చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని, మన యువ నాయకుడు రాష్ట్రాన్ని, మోడీ నాయకత్వాన్ని, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని ఇమడింప చేసుకుని సంవత్సర కాలం పూర్తయిన సందర్భంలో ఇటువంటి ఈ పాలాభిషేకానికి బీజేపీ జనసేన నాయకులందరూ కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నా. అదేవిధంగా నియోజకవర్గానికి సంబంధించిన సీనియర్ నాయకులందరూ కూడా రండి. మహేంద్ర నువ్వు కూడా పక్క, ఇంకా కొంచెం వెనక్కి బండి ప్లీజ్, ఇంకా కొంచెం వి వి ఆకారంలో వి ఆకారంలో ఇంకా నలుగురు కనిపించ.
వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి ఎన్డీఏ, వర్ధిల్లాలి ఎన్డీఏ, వర్ధిల్లాలి ఎన్డీఏ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్.
ఒకటే, నేను గెలిచి వన్ ఇయర్, ఈ వన్ ఇయర్ కాలం నాకేం ఆనందాన్ని కాదు. ఈ కావలి చరిత్ర నలభై సంవత్సరాల తెలుగుదేశం చరిత్రలో కావలి మున్సిపాలిటీ డైరెక్ట్ గా ఎన్నికల్లో గెలిచిన దాఖలాలు లేవు. ఈ రోజు నన్ను నమ్ముకుని నలభై మంది కార్యకర్తలు కౌన్సిలర్ కోసం ఎదురు చూస్తున్నారు. మా అన్న వచ్చాడు, మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉన్నాడు, యువ నాయకుడు లోకేష్ ఉన్నాడు. ఈ టైంలో మేము అందరం కూడా మున్సిపాలిటీని కైవసం చేసుకోవాలని ఉర్రు ఊగుతుంటే ఈ క్రమంలో మనుషులు పెరిగే కొద్దీ నాకు బట్టనవుతుంది. అయినా మీ అందరి భవిష్యత్తు కోసం నన్ను ముఖ్యమైన ఎమ్మెల్యేని చేస్తే మీ అందరినీ కౌన్సిలర్లు చేయటం కొరకు, సమాజంలో గౌరవం పెంచేందుకు నేను కూడా నడుం బిగించి ఈరోజు ఇంటంటే ఎమ్మెల్యే కార్యక్రమం, టౌన్లో ఏ కార్యక్రమం జరిగినా పాల్గొనే కార్యక్రమం, ఈ రోజున కొత్త వారిని తెలుగుదేశం పార్టీలకు తీసుకొచ్చే కార్యక్రమం ఏ ఒక్కటి జరిగినా నా విజయాని కోసం కాదు, ఈ కార్యకర్తల విజయం కోసం అనే విషయాన్ని కూడా దయించి అర్థం చేసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. నేను ఒక్కడిని ఆనందంగా పల్లకలో ఊరేగటం కాదు, నాతో పాటు నా చేతిలో చెయ్యేసి నాతో కలిసి నడిచి నా లోకేష్ బాబును ముఖ్యమంత్రి చేయటం కొరకు, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడం కోసం, విధ్వంసమైనటువంటి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడుపుకోవడం కోసం డెబ్బై ఐదేళ్ల యువకుడు పడే తపనకి నేను కూడా సమితినై ఈ రోజు కావలి అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తున్నాను విషయాన్ని కూడా గుర్తించండి అని చెప్పి మీకు ఈ సందర్భంగా కార్యకర్తలందరూ కూడా తెలియజేస్తున్నా. మనకి మాటలు కాదు, చేతలు కావాలి. మాట పెదివి దాటితే సముద్రాలు దాటుతుంది మాట, మనసును గాయపరుస్తుంది మాట. ఏదన్నా అనుమానాలున్నా నివృత్తి చేసుకుందాం. నన్ను వచ్చి కలవండి, నాతో ఒక్కసారి మాట్లాడండి. నా గెలుపు కోసం కృషి చేసిన ఏ ఒక్కరిని వదులుకునే దాన్ని నేను సిద్ధంగా లేనని విషయాన్ని కూడా మీ అందరూ కూడా మాటిస్తున్నాను. అపోహలొద్దు. కొంతమంది దొంగలు చొరబడ్డారు. ఈ దొంగల మాటలు చెప్పే వాటికి నమ్మొద్దు. ఈ కావలి మనది, ఈ కావలిని కాపు కాసుకోవాల్సిన బాధ్యత మనది. ఈ కావలి తెలుగుదేశం పార్టీని రక్షించుకోవాల్సిన బాధ్యత కూడా మనదే. మనందరం కలిసి యువ నాయకుడైనటువంటి లోకేష్ గారు ముఖ్యమంత్రి అయి ఆయన నాయకత్వంలో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ పరవళ్ళు తొక్కేందుకు నడుం బిగించి ముందుకు పోవాల్సిన అవసరం ఎంతైనా ఉందనే విషయాన్ని కూడా గుర్తు పెట్టుకుంటూ ఈ రోజు.